హలో అందరికీ, welcome to our channel. మామిడికాయ పచ్చడి పెట్టే టైం అయితే వచ్చింది. మీరందరు పెట్టిరా పెట్టలేదా కామెంట్ చేయండి. మేమైతే ఈరోజైతే మామిడికాయ పచ్చడి అయితే పెడుతున్నాము. ముప్పై కాయలకైతే ఒక ఇది తవ్వతోట, దాన్ని అయితే మేము తవ్వ అంటాం, మీరేమంటారు కామెంట్ చేయండి. ఈ తవ్వతోట అయితే ఒక తవ్వ అయితే కారం పొడి వేసింది. తర్వాత ఉప్పు ఉప్పు సగానికన్నా ఎక్కువ వేసింది. కొంచెం పసుపు పసుపు వేసి తర్వాత మెంతి మెంతి పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి. మెంతి పొడి అర్ధపావు, ఆవాల పొడి అర్ధపావు, జీలకర్ర పావు కిలో, మూడు కలిపింది ఒక్క దగ్గరనే. మూడు కలిపేసి అవన్నీ ఒక దగ్గర కలిపేసి వేయాలట. అలాగైతేనే పొడులన్నీ మంచిగా కలిసిపోతాయి. చూడండి, ఈ ఈ తవ్వతోటి సగానికన్నా ఎక్కువ అయింది చూడండి. ఇవన్నీ పొడులు వేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి స్పూన్ తోటి. మొత్తం కారం ఉప్పు అన్నీ కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఈ పోపు ముందే పెట్టింది. ముప్పై కాయలకు కిలో నూనె, కిలో కిలో అల్లం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర. నూనె చల్లారిన తర్వాత వేయాలంట. వేసి చల్లారిన తర్వాతనే ఈ కారంలో కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలను మంచిగా కట్ చేసుకొని నీట్గా ఇలా వేసుకోవాలి. దాంట్లో ఉన్న జీడి మొత్తం తీసేసి వేసుకొని ఇలా చేతితోటి మాత్రమే కలపాలి. ఎందుకంటే ముక్కకి కారం పట్టాలి కాబట్టి చేతితోటి మాత్రమే కలుపుకోవాలి. మీలో ఎవరెవరికి మామిడికాయ పచ్చడి పెట్టొస్తుందో కామెంట్ చేయండి. మామిడికాయ పచ్చడి అనేది శాస్త్రీయంగా చేస్తాము కాబట్టి బయట పెట్టినా బూజు పట్టదు. చూడండి, ఈ జాడీలో అయితే ఎత్తుకుంటున్నాం. ఈ జాడీ అయితే చాలా సంవత్సరాల కిందిది. ఇలాంటి జాడీల్లో ఇప్పుడైతే ప్లాస్టిక్ డబ్బాల్లో పెడుతున్నారు, కానీ ఇలాంటి జాడీల్లో పెడితే మామిడికాయ పచ్చడి అనేది చాలా రోజులు అంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. మొత్తం మామిడికాయ పచ్చడి ఇలా పెట్టుకున్న తర్వాత మూడు రోజుల వరకు దీన్ని కలపొద్దు కలపొద్దట. మూడు రోజులు అయిన తర్వాతనే తీయాలి. చూడండి, మొత్తం ఎత్తుకున్న తర్వాత ఇలా సున్నం, పసుపు, కుంకుమ పెట్టుకోవాలట. ఎందుకంటే మామిడికాయ పచ్చడి అనేది లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము మేమైతే. మీరు కూడా ఇలానే చేస్తారా? చేస్తే కామెంట్ చేయండి. ఇలా బొట్లు పెట్టిన తర్వాత అగరబత్తితో చూపిస్తాము.
ఇలా చూపించిన తర్వాత పక్కకు పెట్టి ఒక మూడు రోజుల వరకు అయితే అలానే ఉంచుతాము. చూడండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇలా అన్నం ఇలా కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా మీలో ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్.